తిరుపతి జిల్లా వరదయ్యపాలెంలోని ముస్లిం మైనారిటీల శ్మశాన వాటికకు నూతన ప్రహరీ గోడ నిర్మాణానికి సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం బుధవారం భూమి పూజ నిర్వహించారు. ఎమ్మెల్యేకి ముస్లిం సోదరులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిమూలం మాట్లాడుతూ ముస్లిం మైనారిటీల అభివృద్ధి కొరకు జగనన్న ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చారని తెలిపారు. ఎన్నో ఏళ్లు ఇబ్బందులు పడుతున్న ముస్లింల సమస్యకు జగన్ ప్రభుత్వంలోనే పరిష్కారం లభించిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల మైనారిటీ నాయకులు, జిల్లా వక్ఫ్ బోర్డు డైరెక్టర్ అబ్దుల్, జామియా మసీదు నూతన ముతవల్లి సిద్దిక్, మండల వైసీపీ నాయకులు, రాష్ట్ర దేవాంగ శాఖ కార్పొరేషన్ డైరెక్టర్ తిలక్ బాబు, అధికారులు, ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
لم يولد ولم يكن له كفوا أحد. يا أرحم الراحمين، يا أكرم الأكرمين، يا ذو الجلال والإكرام. ऐ अल्लाह, हमारे गुनाहों को माफ़ फरमा, दरगुज़र फरमा। या अल्लाह, एक तेरा एक नेक काम अल्लाह शुरू हो रहा है। इलाही, अपने तरफ से, अपने फजल से, अपने रहमत से अल्लाह तूने नेमत नसीब फरमाया। या अल्लाह, जिसमें खैर।